అందరికీ శనార్థులు ప్రజలారా, ఇక చూస్తూ ఉన్నాం telangana రాష్ట్రంలో పరిస్థితి ఎట్లున్నది. ఇక భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదలు కొల్ల నేలరా, సకల సంపదలు గల్ల నేలనా, దరిద్రం ఎందుకుందో నాయనా, దరిద్రం ఎందుకుందో నాయనా, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులో నాగన్న. ఇది ఇన్నరుగా ఈ పాటలన్నీ. ఇక telangana రాష్ట్రంలో ప్రస్తుతం ఇట్లే ఉన్నది పరిస్థితి. ఇక చక్కెర కొందామంటే చక్కెర వచ్చేటట్టాయి, కందిపప్పు కొందామంటే కళ్ళు బయలు కమ్మటట్టాయి. ఇక ఎట్లా బతకాలనో ఏమో telangana రాష్ట్రంలో. ఇక telangana రాష్ట్రంలో మనం నిత్యావసరాల ధరల కోసం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అవును మరి, ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది. ఒకప్పుడు 500 తీసుకపోతే ఉప్పు, నూనె, పప్పు అన్నీ వచ్చేటి. ఇప్పుడు 500 తీసుకపోతే చింతపండు, నూనె, పప్పు తప్ప ఏం వస్తలేదు. ఇక మరి అట్లున్నది పరిస్థితి. ఇక అప్పుడు పెట్రోల్ రేట్లు ఎంత ఉండే, ఇప్పుడు కూడా ఎట్లున్నాయి. ఇక మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా ఎట్లున్నది ఒకసారి ఆలోచించాలి. ఇక మరి ఇక రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి ఇక కొంతమంది లీడర్లు అంటున్నారు. ఇక మరి 2014 రాష్ట్ర అప్పు 72,658 కోట్లు ఉంటే ఇప్పుడేమో 6,71,757 కోట్లు ఉన్నది. ఇక మరి ఈ లెక్కన చూస్తే ఇక పుట్టిన బిడ్డ మీద లక్షకు మీదనే అప్పు ఉన్నట్టు తెలుస్తున్నది. ఇక చూడాలి మరి ఇక పేదల రాజ్యం ఎప్పుడు వస్తుందో, ఈ అప్పులన్నీ ఎప్పుడు మాపవుతాయో. అసెంబ్లీ ఎలక్షన్లన్నా ఇంత రచ్చ అయినో లేవో కానీ బిగ్ బాస్ పంచాయతీ అయితే ఇంతకు మించి రచ్చ రచ్చ అవుతున్నది. పాపం రైతు బిడ్డ గెలిచి బయటకు వచ్చిండో లేదో పోలీసులు ఇట్లా అరెస్ట్ చేసిర్రు. ఇక ఆఖరికి బెయిల్ మీద బయటకు రిలీజ్ చేసిండు అనుకోండి, అదో వేరే ముచ్చట. ఇక మరి పోలీసులు చెప్పినప్పుడు ఇంటే కాకుండానా? 105 రోజులు కష్టపడి ఇష్టపడి టైటిల్ గెలిచిండు పల్లవి ప్రశాంత్. ఇక పాపం గెలిచిన పుణ్యమే లేకుండా కొందరు బడ్డవాజుగాలు చేసిన పనికి ఇంత పెద్ద రాద్ధాంతం అయ్యింది. ఇక పోలీసులు ఎంత చెప్పినా ఇండ్లే అభిమానులను రెచ్చగొట్టే మాటలు మాట్లాడిండని చెప్పి పల్లవి ప్రశాంత్ను ఏవన్గా పోలీసులు అరెస్టు చేసిర్రు. ఇక ఇంకేమున్నది, పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేసేసరికి ఆయన అభిమానులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. ఇక బిగ్ బాస్లు ఉన్నటువంటి ఆయన పక్క పొంటి యాక్టింగ్ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పల్లవి ప్రశాంత్కు సపోర్ట్గా నిలుస్తున్నారు. ఇక మొత్తం మీద అభిమానుల ఉక్కు సంకల్పమో ఏందో కానీ మొత్తం మీద పల్లవి ప్రశాంత్కు నాంపల్లి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇక మనం అసెంబ్లీ ఎలక్షన్స్ చూసినాం, రాష్ట్రం అంతా ఎలక్షన్స్ ఎట్లుండనో, ఇక పల్లెంతా ఎలక్షన్స్ ఎట్లుండనో, పట్నం అంతా ఎలక్షన్స్ ఎట్లుండనో మనం చూసినాం. ఇక రాష్ట్రం మొత్తం ఒక రిజల్ట్ వస్తే ఇక పట్నంలో మటుకు ఇంకో రిజల్ట్ వచ్చింది. ఇక పల్లెలలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇక పట్నంలో ఉన్న ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గెలిపించిర్రు. ఇక మరి ఎవరు నారాజు కావద్దని చెప్పి హైదరాబాద్లో ఉన్న కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టిండు కేటీఆర్ సారు. ఇక మరి ధైర్యం కూడా చెప్పిండు.
జిహెచ్ఎంసీ కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టిండు రామన్న. ఇక మీరు నిరంతరం కష్టపడి హైదరాబాద్లో అద్భుతమైన విజయాన్ని ఇచ్చిండ్రు అని చెప్పి మస్తు కాయసి చేసిండు. ఇక పార్టీని ఇట్లనే ముందుకు తీసుకుపోవాలని చెప్పి పిలుపునిచ్చిండు. అవును మరి అప్పుడు మనం చూసినాం పల్లెలలో మొత్తం కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగిరే, పట్నంలో మటుకు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే. ఇక అదేవిధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా మనమే గెలవాలి అని చెప్పి పిలుపునిచ్చిండు. ఇక చూడాలి మరి ఇటు గులాబీ బాసు ఇటు కేటీఆర్ సార్ ఇట్లా చెప్తే అటు కాంగ్రెస్ పార్టీలు కూడా మా సత్తా ఏందో చూపిస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం అని చెప్పి అంటా ఉన్నారు పార్లమెంటు ఎంపీ ఎలక్షన్లల్లో. ఇటు బీజేపీ పార్టీలు కూడా అదే తరహాలో మాట్లాడుతున్నారు. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి ఎంపీ ఎలక్షన్స్లల్లో ఏ పార్టీ ముందుకు పోతుందో ఏమో. గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి అంతర్జాతీయ దాకా అభిమానులు సంపాదించుకున్నాడు ఈ హీరో. ఇక RRR సినిమాతో ఇక దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అవార్డులను గెలిచిండు. ఇక మళ్ళీ అవార్డు గెలిచిండు జూనియర్ ఎన్టీఆర్ సారు. వారెవ్వా జూనియర్ ఎన్టీఆర్ అంటే మళ్ళొకసారి నందమూరి నటసింహం అనిపించుకున్నాడు. RRR సినిమాతోనే యావత్ ప్రపంచం అంతా పరిచయం అయ్యిండు, ఎన్నో అవార్డులను గెలిచిండు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ సత్తా ఏందో చూపించిండు యావత్ ప్రపంచానికి. ప్రపంచంలోనే పెద్ద పెద్ద పేపర్లలో చోటు దక్కించుకున్నాడంటే మామూలు ముచ్చట్నా. ఇప్పుడు మళ్ళొకసారి తెలుగు ఇండస్ట్రీలో ఎవ్వరు కొట్టలేని రికార్డు కొట్టిండు. ఇక బ్రిటన్ దేశంలోనే ఎంతో పేరున్న ఏషియన్ వీక్లీ న్యూస్ ఈస్టర్న్ 2023లో 25వ స్థానం దక్కించుకున్నాడు. మన తెలుగు ఇండస్ట్రీని ఎవరికి దక్కలేదు ఇంత మంచి చోటు. ఇక చూడాల మరి ఇక ముందు ముందు ఇంకెన్ని అవార్డులు కొడతాడో ఏమో. ఎలక్షన్స్ కంటే ముందు సంధి ఎలక్షన్స్ వరకు ఇక గివ్వే కొట్లాటలు, గివ్వే పంచాయతీలు, ఇక మనవి కూడా గవ్వే వార్తలు. ఇక మరి అట్లున్నది పరిస్థితి. ఇక చాలా దినాలకు రేవంత్ రెడ్డి సార్ నోటెంటా ఓ మంచి ముచ్చటిన్నా. ఇక మరి ఆ ముచ్చట ఏందో మీరు కూడా చూడండి. ఇన్ని దినాలకు రేవంత్ రెడ్డి సార్ ఓ మంచి ముచ్చట చెప్పిండు. ఇక పైసలు ఉంటేనే రాజకీయం అనే ఆలోచనలు పక్కన పెట్టాలి, ప్రజల సేవ చేస్తే ఇక ప్రజలు ఎప్పుడు తప్పక గుర్తిస్తారని చెప్పిండు. ఇక ప్రజల ఆశీర్వాదం, నిరుద్యోగుల పోరాటం వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పి యాద్ చేసుకున్నాడు.
ఈరోజు మీరందరూ ఆదరించి అభిమానించి మీరు గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసిండ్రు కాబట్టి ఇంత గొప్ప తెలంగాణకి ఈరోజు ముఖ్యమంత్రిగా మీ ముందు నించున్నా అంటే 4 కోట్ల telangana ప్రజల యొక్క ఆశీర్వాదం, 30 లక్షల మంది నిరుద్యోగ యువకుల యొక్క పోరాటమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము, నేను ముఖ్యమంత్రి కావడం అని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నా.
ఇక నిరుద్యోగులకు తప్పక అండగా ఉంటాం, ఇక ఉద్యోగాలు కూడా త్వరలోనే వేయబోతున్నామని చెప్పిండు. ఇక సీనియర్ నేత కాకా వర్ధంతి సందర్భంగా ఈ ముచ్చట్లు చెప్పిండు. ఇక వెంకటస్వామి విగ్రహానికి నివాళులర్పించిండు. ఇక వివేక్లను వినోద్లను చూస్తే రామాయణంలో లవకుశను చూసినట్టున్నదని చెప్పి మస్తు ఖుషి అయిండు.
వెంకటస్వామి గారి కుమారులు గడ్డం వినోద్ గారు, గడ్డం వివేక్ గారు, వారిద్దరిని చూసినప్పుడు నాకు రామాయణంలో లవకుశలను చూసినట్టుగా అనిపిస్తుంది.
ఇక telangana ఉద్యమంలో కాకా కుటుంబం ముందుండి పోరాడింది, ఎన్నో త్యాగాలకు పాల్పడింది అని చెప్పిండు. ఇక కాకా వర్ధంతి సందర్భంగా గ్రాడ్యుయేషన్ డే పెట్టడం చాలా సంతోషంగా ఉందని చెప్పిండు. ఇగో మా ఊర్లో మా ఇంటెనక ఓ మల్లిగాడు ఉంటాడు. ఇక వాని అంగట్ల అమ్ముడు పెడితే వాడు 6 రూపాయలకు కూడా అమ్ముడు పోడు, అట్లుంటుంది దాంతోని. కానీ ఇక వీళ్ళు అమ్ముడు పెడితే వీళ్ళు కోట్లాది కోట్లకు అమ్ముడు పోతున్నారు, అట్లుంటుంది వీళ్ళతోని. ఇంకా అర్థం కాలేదా గదే ఐపీఎల్ ముచ్చట. ఐపీఎల్ వచ్చిందంటే చాలు పోరగాళ్ళు పుస్తకాలు పక్కకెట్టి, పెద్దోళ్ళు ఉన్న పనులన్నీ పక్కకెట్టి ఇక మా టీం అంటే మా టీం అని పోటీ పడి చూస్తుంటారు. ఇక చూసుడు ఒకటే కాదు, చాలామంది బెట్టింగ్లు కూడా కాస్తుంటారు ఈ ఐపీఎల్ టీంల మీద. ఇక మరి ఇటువంటి ఐపీఎల్ టీంల ఎవరెవరిని ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం. ఇక మిచెల్ స్టార్క్ అనేటాయనను ఇక కోల్కతా నైట్ రైడర్స్ 24 కోట్ల 75 లక్షలకు కొన్నది. ఇక పాట్ కమిన్స్ అనేటాయనను సన్ రైజర్స్ హైదరాబాద్ టీము 20 కోట్ల 5 లక్షలకు కొన్నది. ఇక డారిల్ మిచెల్ అనేటాయనను చెన్నై సూపర్ కింగ్స్ 14 కోట్లకు కొన్నది. ఇక హర్షల్ పటేల్ అనేటాయనను పంజాబ్ కింగ్స్ 11 కోట్ల 75 లక్షలకు కొన్నది. ఈ అల్జారీ జోసెఫ్ అనేటాయనను రాయల్ బెంగళూరు ఛాలెంజ్ ఇక 11 కోట్లకు కొన్నది. ఇక పవల్ అనేటాయనను రాజస్థాన్ టీము 7 కోట్ల 40 లక్షలకు కొన్నది. ఇక ట్రావిస్ హెడ్ అనేటాయనను సన్ రైజర్స్ హైదరాబాదు 6 కోట్ల 80 లక్షలకు కొన్నది. ఇక ఇట్లా చాలా మందిని ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొన్నారు. ఇక మరి చూడాలి ఏ టీం గెలుస్తుందో ఏమో కానీ ఇక మొత్తం మీద అయితే ఓ 2-3 నెలల దాకా అయితే ఇక మొత్తం ఇదే పరిశాన్ ఉంటుంది పోండి. ఇక రాష్ట్రంలో ఏం చలిరా నాయన, ఇక పోదాం పాపం పోరగాళ్ళు బడికి పోదామన్నా సరే, పెద్దోళ్ళు గుడికి పోదామన్నా సరే. ఇక మరి ఇటు సూర్యుని చూద్దామంటే ఇక సూర్యుడు పొద్దెక్క దాకా కనిపిస్తాను లేడు, అట్లున్నది చలి. ఇక మళ్ళీ 3 రోజులు ఇదే పరిస్థితి అంట telangana రాష్ట్రంలో.
వాయమ్మో ఓయయ్యో ఏం చలిరా నాయన, ఈ చలికి భయపడి పోరగాళ్ళు బడికి పోతలేరు, పెద్దోళ్ళు పనికి పోతలేరు. గా తీర్లున్నది ఈ చలి. ఇంకా ఇట్లనే ఉంటుందంట 3 రోజులు. ఇక చలికి చలి జ్వరం పట్టుడంటే గిట్లనే కావచ్చు. ఇక ఆదిలాబాద్ జిల్లాలో 12.3 డిగ్రీలు నమోదైంది. ఇక నిర్మల్ జిల్లాలో 13.1 డిగ్రీలు నమోదైతే ఇక సిద్దిపేట జిల్లాలో 13.5 డిగ్రీలు, ఇక జగిత్యాలలో 13.6 డిగ్రీలు, మంచిర్యాలలో 13.9 డిగ్రీలు, ఇక హైదరాబాద్లో 17.9 డిగ్రీలు నమోదైంది. ఇక రాష్ట్రం మొత్తం ఇక చలి మొత్తం రంకెలేస్తున్నది పోండి. ఇక రాష్ట్ర ప్రజలందరికీ మళ్ళీ శుభవార్త నుల్లో. ఇక మొత్తం మీద ట్రాఫిక్ చలాన్లు ఏమవుతున్నాయో ఇక అవి మళ్ళీ క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఇక రాష్ట్రంలో మళ్ళీ డిస్కౌంట్ తీసుకొచ్చింది ఇక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇక మనం చూసినాం గతంలోనే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే డిస్కౌంట్ పెట్టి ఇక దాదాపు 300 కోట్లు వచ్చినాయి. ఇక చూడాలి మరి ఇప్పుడు ఎన్ని కోట్లు వస్తాయో ఏమో. రాష్ట్ర ప్రజలందరికీ శుభవార్త. శుభవార్త ఏందని పరిశాన్ అవుతున్నారా? పరిశాన్ కాకుండ్రి. ఇప్పటిదాకున్న పెండింగ్ చలాన్ల పైన సర్కారు మళ్ళీ డిస్కౌంట్ తీసుకొచ్చింది. ఇక గతంలో డిస్కౌంట్ తీసుకొచ్చింది ఇక మనందరూ తెలిసే. ఇక మళ్ళీ కొత్త ప్రభుత్వం మళ్ళీ డిస్కౌంట్ తీసుకురాబోతున్నది. ఇక మళ్ళీ చలాన్లు ఏమన్నా ఉంటే ఇక దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. ఇక మరి ఏమన్నా పెండింగ్ చలాన్లు ఉన్నా మీరు కూడా కట్టుకోండి. ఇక మరి ఇక సర్కార్ దగ్గర ఏమన్నా పైసలు లేవా ఏం సంగతి అని చెప్పి ఇక డిస్కౌంట్ పెట్టిర్రా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక మరి అట్లా కాదు, ట్రాఫిక్ చలాన్లు అయితే ఏమవుతున్నాయో అవన్నీ క్లియర్ చేసుకుంటూ పని వస్తుంది అని చెప్పి ఈ ట్రాఫిక్ చలాన్లు పెట్టినట్టయితే తెలుస్తున్నది. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మొత్తం మీద పెండింగ్ చలాన్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకు ఇదో మంచి శుభవార్త. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పంచాయతీ నడుస్తుంటే ఇక దేశంలో మటుకు ఇటు ఇండియా కూటమి వర్సెస్ బీజేపీ పార్టీ నడుస్తున్నది. ఇక అసెంబ్లీ విషయంలో కూడా అదే పంచాయతీ నడిచింది, మనం కూడా చూసినాం. ఇక పార్లమెంటులో దాడి జరిగింది మనందరు తెలిసిన విషయమే. ఇక మరి ఆ దాడి ఎట్లా జరిగింది అని చెప్పి ఆరా తీస్తే ఇక దాదాపు 146 మంది ఎంపీలను సస్పెండ్ చేసిర్రు. ఇక గట్లెట్లా సస్పెండ్ చేస్తారు, గిదేం ప్రజాస్వామ్యం అని చెప్పి అడిగిర్రు. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టిర్రు. ఒకసారి చూడుండా వార్త. ఇక దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నిరసనలు చేపట్టింది. ఇక ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, ఇదేం ప్రజాస్వామ్యం అని భట్టి విక్రమార్క సారు గట్టిగానే అరుచుకున్నాడు సెంటర్ వాళ్ళ మీద.
భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ ప్రజాస్వామ్యం పైన దాడిగా భావించాలి. భారత పార్లమెంటు పైన దాడి అంటే ఈ దేశ భారత రాజ్యాంగం పైన దాడిగానే భావించాలి.
ఇక పార్లమెంట్లో జరిగిన దాడి విషయంపై హోంమంత్రి ఎందుకు మాట్లాడతలేడు, ఎందుకు దాడి జరిగిందని అడిగితే 146 మందిని ఎంపీలను ఎందుకు సస్పెండ్ చేసిర్రు అని చెప్పి ప్రశ్నించిండు.
ఈరోజు పార్లమెంట్లో 13వ తారీఖు నాడు జరిగినటువంటి దాడి పైన చాలా స్పష్టంగా సభలో చర్చ జరగాలి, దానికి సంబంధించిన సమాచారం సభకి ఇవ్వాలి అని అడిగిన పాపానికి ఈరోజు దాదాపు 146 మంది పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేశారు అని అంటే అసలు ఇంతకంటే సిగ్గు చేటైనటువంటి అంశం ఈ భారతదేశంలో ఇప్పుడు జరగలేదని చెప్పక తప్పనిసరి పరిస్థితిలో చెప్తా ఉన్నాను నేను.
ఇక పార్లమెంటునే రక్షించలేని బీజేపీ దేశాన్ని ఏం రక్షిస్తుందని చెప్పి విమర్శించిండు. ఇక భట్టి విక్రమార్క ఒక్కడే కాదు, ఇక దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి ఇండియా కూటమి నుంచి. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి ఏం దాకా పోతుందో. ఇక ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర కూడా రాహుల్ గాంధీ, ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు అందరూ ఇక నిరసనలో పాల్గొన్నారు.
सवाल ये, सबसे पहली बात, अंदर कैसे आए? सिक्योरिटी ब्रीच की बात हुई, सही है। अंदर कैसे आए? पार्लियामेंट के अंदर वो गैस का सिलेंडर ले आए। अगर गैस का सिलेंडर ला सकते थे तो कुछ और भी ला सकते थे।
ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి బీజేపీ పార్టీ ఏం సమాధానం చెప్తుందో ఏమో. ఇక ఇవి ఇప్పటిదాకా ఉన్న ముచ్చట్లు. ఇక మళ్ళీ చూస్తూనే ఉండండి మన ఛానల్, 10 మందికి షేర్ చేయండి ప్రజలారా.